Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్లో R&R పాత రోడ్డును కొందరు రియల్టర్లు కబ్జా చేశారని గ్రామస్తులు ఆరోపించారు. R&B అధికారులు పాతిన హద్దులను తొలగించడంతో గ్రామస్తులు నిరసన తెలిపారు. పాత రోడ్డుకు ఆనుకుని ఉన్న భూమిలో కొందరు రియల్టర్లు వెంచర్ వేయడం జరిగిందని, అందుకే ఈ రోడ్డును కబ్జా చేశారని గ్రామస్తులు తెలిపారు. దీనిపై చిన్నకోడూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు.
గ్రామ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ల వద్ద మా పాతది R&B road realtor కబ్జాకు గురి చేసినారు. ఈ డబుల్ బెడ్రూమ్ల వద్ద ఏదో ఇంత పాత రోడ్డు మిగిలిన దానిని వెనుక ఉన్న రియల్టర్ వాళ్ళు కబ్జా చేసినారు. దీన్ని R&Bకి కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి కడీలు వాతిరు. కడీలు వాతినాక వీళ్ళు రియల్టర్లు వచ్చి ఇలా దౌర్జన్యంగా ఊరోళ్ళ మీదకి ఇది చేస్తూ ట్రాక్టర్లు తెచ్చి దీన్ని కడీలన్నీ కూలగొట్టి గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేసినారు. దీన్ని ప్రభుత్వ అధికారులు కాపాడి దీన్ని ఊరుకు అప్పచెప్పగలని, గ్రామ పంచాయతీకి అప్పచెప్పగలరని మనం చేస్తున్నాం.
కొంతమంది రియాలటర్లు ఈరోజు R&B వాళ్ళు పించింగ్ చేసిన దాన్ని కూలగొట్టి మరీ జాగాను కబ్జా చేసి ఈ గ్రామ ప్రజలు ఇక్కడికి చేరుకొని వారిని ప్రశ్నిస్తే వాళ్ళు మా మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. దీనిని వెంటనే చిన్నకోడూరు ఎస్ఐ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కానిస్టేబుల్ గారిని పంపించి వాళ్ళని పిలిపించుకోవడం జరిగింది. అయితే ఇది కొన్ని 70-80 లక్షలు విలువ చేసే జాగా. దీని మీద వాళ్ళ రియాల్టర్ల కన్ను పడి మా ప్రజలకు ఎలాంటి ఉపయోగపడకుండా చేయాలని చేస్తున్నారు. రాజీవ్ రహదారికి ఆనుకోనున్న జాగా, దీని విలువ చాలా ఖరీదైనది కాబట్టి వెంటనే కలెక్టర్ గారు చర్యలు చేపట్టి వారిపై యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.